Hi hello welcome back to our channel. So ఈరోజు వీడియో వచ్చేసి స్పెషల్ దసరా షాపింగ్ అన్నమాట. సో ఇక అన్ని షాపింగ్ మాల్స్లలో కొత్త కొత్త ఆఫర్స్ ఉన్నాయి. అన్ని మోడల్స్, డ్రెస్సెస్ న్యూ స్టాక్ వచ్చి కొత్త న్యూ అరైవల్స్ ఉన్నాయని చెప్పేసి అయితే షాపింగ్ మాల్స్కి అయితే వెళ్ళాను. అండ్ ఇది వచ్చేసి వైభవం షాపింగ్ మాల్ అనమాట. సో ఆఫర్స్ ఉన్నాయని చెప్తే వెళ్ళాను. బాగున్నాయి శారీస్ అయితే, న్యూ స్టాక్ అదిరిపోయిందబ్బా, చాలా బాగున్నాయి న్యూ స్టాక్. ప్రతి ఒక్క శారీ ఎంత బాగుందో అసలు నచ్చింది నాకు. న్యూ స్టాక్ అంతా మొత్తం న్యూ డిజైన్స్, అంటే న్యూ డిజైన్స్ అంటే కొంచెం కలర్ కాంబినేషన్ కానీ ఆ డిజైన్ కానీ కొంచెం చేంజ్ అయిందనమాట. ప్యాటర్న్ వచ్చేసి బాగున్నాయి కొత్తవి. And new model door mats, curtains, towels అన్నీ వచ్చినాయి. న్యూ అరైవల్సే బాగున్నాయి. అండ్ కాటన్ శారీస్ ఇవి హ్యాండ్లూమ్స్. నాకైతే ఎంత నచ్చినాయి అంటే ఎంత స్మూత్ ఉన్నాయో. అండ్ ఇవైతే ఆఫర్లో ఉన్నాయి. ఇది క్రీమ్ కలర్ శారీ, అసలు నాకు సూపర్ అంటే సూపర్ నచ్చింది. దాని మీద వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, ఆఫర్లో ఉంది. ఆరెంజ్ కలర్, ఈ కలర్స్ అన్నీ బాగా నచ్చినాయి నాకు. అండ్ ఇవైతే బయట రన్ చేస్తున్న చిన్న షాప్స్ అవన్నీ వాళ్ళందరూ వచ్చేసి ఈ మాల్స్ తోటి కొలాబ్ అయ్యి స్టాల్స్ లాగా అందులోనే పెట్టారు. అన్నీ డిఫరెంట్, ఇప్పుడు ప్రతి ఒక్క షాప్స్లో కొంచెం వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి కదా, వాళ్ళందరూ వచ్చేసి అయితే ఇక్కడ పెట్టారు కదా. అన్ని మోడల్స్ న్యూ మోడల్స్ ఉన్నాయి. ఈసారి అయితే కలెక్షన్ అదిరింది, నాకు నచ్చిందబ్బా. ఇవైతే లాస్ట్ ఇయర్ నడిచిన ట్రెండ్లో ఉన్న శారీస్ ఇవి. డైలీ వేర్కి, ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి చాలా బాగుంటాయి, చాలా బాగా సూట్ అవుతాయి అవి. And easy to carry, light weight ఉంటాయి. అండ్ జ్యువెలరీస్ ఇవి, జుమ్కాస్ అన్నీ ఇలా ట్రెడిషనల్వి, ట్రెడిషనల్ వేర్ మీద వేసుకునేటివి అన్నీ బాగున్నాయి. వన్ స్టోన్వి అసలు బాగున్నాయి. అండ్ ఇవి జ్యువెలరీ వచ్చేసి హారమ్స్, లాంగ్ హారం, షార్ట్ హారమ్స్ అన్నీ బాగున్నాయి సెట్స్ వచ్చేసి. అండ్ ఇక్కడ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అండ్ కిడ్స్ నుంచి మెన్స్ అన్నమాట. అన్నీ పార్టీ వేరు చాలా బాగున్నాయి ఇవి. అండ్ పండక్కి వేసుకునేటివి కూడా ఇవైతే పిల్లలకి లెహెంగాస్, క్రాప్ టాప్స్ అండ్ ఇవి హాఫ్ శారీస్ అండ్ పట్టు పరికిణీలు అంటారు కదా, అవి పిల్లలకి. ఇప్పుడు చిన్న పిల్లలు అయితే ఎంత బాగున్నాయో అసలు, ముద్దు ముద్దుగా బాగున్నాయి. అండ్ కలెక్షన్, కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. అండ్ ఓల్డ్ స్టాక్ కూడా ఉంది. ఓల్డ్ స్టాక్లో కొంచెం శారీస్ కూడా బాగున్నాయండి. ఇవైతే మనం పిల్లలకి మనం హాఫ్ శారీ లాగా కానీ అది లెహెంగాస్ లాగా కూడా కుట్టించుకోవచ్చు. ఇలాంటి బార్డర్ ఉన్న శారీస్ తోటి బాగున్నాయి అండ్ ఆఫర్ ప్రైస్లో. అండ్ ఈ శారీస్ వచ్చేసి డిజైనర్ శారీస్ అన్నమాట. And work saris, new stock ఉంది, ఓల్డ్ స్టాక్ ఉంది, అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. అండ్ ఇక్కడ ఈ మాల్లో వచ్చేసి ఆఫర్ పెట్టారు. ఏంటంటే అన్ని మాల్స్లో ఆఫరే ఉంది, బట్ ఇందులో ఏంటంటే ఒక 2000 మనం కొన్నామంటే ఏదో ఒక గిఫ్ట్ వస్తుంది. అక్కడ 2000 కొన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి లక్కీ డ్రా తీస్తున్నారు. ఆ లక్కీ డ్రాలో ఏదో ఒక గిఫ్ట్ వస్తుంది, ప్రైజ్ వస్తుంది. Like washing machines above 10,000 వరకు కొన్న వాళ్ళకైతే వాషింగ్ మిషన్స్ అండ్ ఇవి dinner sets, rice cookers and mixies అవన్నీ అయితే ఉన్నాయి. లైక్ ఇంట్లో యూజ్ చేసుకునేటివన్నీ. అండ్ ఇవైతే హాఫ్ శారీ పాప కోసం అని తీసుకున్నాను. అండ్ ప్రైస్ అయితే ఇవి స్టార్టింగ్ వచ్చేసి 2500 నుంచి అలా ఉంది. అండ్ ఇక్కడ చిన్న మ్యానిక్విన్కి వేసిండారు చూడు, ఇది నాకు బాగా నచ్చింది, అసలు నచ్చింది. అండ్ ఇదైతే మనకి ఆఫర్స్లో ఉన్నాయి గర్ల్స్కి. ఇవి గర్ల్స్ కాదు లేడీస్కి అందరికీ ఇంకా ఆఫర్లో ఉన్నాయి 1+1 నుంచి. అండ్ ఇవైతే 3 పీస్ సెట్స్ అనమాట, ఫ్యాన్సీ లైక్ వర్క్ వచ్చి. అండ్ ఇవి విత్ దుపట్టాస్తో వచ్చినాయి చూసారు కదా. ఇలా washing machines and rice cooker, hot boxes అన్నీ ఉన్నాయి. అవి మనకి ప్రైజ్ గిఫ్ట్ వస్తుంది. అండ్ ఇవి పట్టు లంగాలు అండ్ ఇవి వెస్ట్రన్ వేరు అన్నీ ఉన్నాయి. Half saris like stitched and unstitched కూడా ఉంటుంది, సెమీ స్టిచ్డ్. అండ్ ఈ శారీ అయితే న్యూ స్టాకే, న్యూ అరైవల్సే బాగున్నాయి. కలర్స్ అయితే పట్టు మనం ఎట్లా కడితే అట్లా కలర్స్, మనము ఎంత లైట్ వెయిట్ ఎంత అఫీషియల్గా ఉంటుందో ఈ శారీస్ కడితే మనము. అండ్ బాగుంటాయి ప్రతి ఒక్క శారీస్ కడితే అన్నీ బాగుంటాయి. Light weight and work blouse వచ్చేసి. అండ్ ఇదైతే చాలా బాగుంది, నాకు నచ్చింది ఈ చీర. ఇది అసలు ఎంత బాగుందో బ్లూ కలర్ శారీ. అన్నీ న్యూ అరైవల్స్, స్మూత్, అసలు స్మూత్ అంటే స్మూత్, పట్టుకుంటే ఇలా స్మూత్ కాటన్ లాగా ఉంది అసలు. అండ్ ఇదైతే కాటనే. అండ్ అన్నీ ఆఫర్స్లో ఉన్నాయి విత్ ఏదో జర్దోసి వర్క్ ఆర్ సంథింగ్ వర్క్తో వచ్చింది శారీ మొత్తం. అండ్ ఇవైతే అన్నీ పట్టుకుంటే కాటన్ లైక్ కోటా అంటారు కదా అలా, ఎగ్జాక్ట్గా నాకు క్లాత్ పేరు తెలియదు. అండ్ ఇవైతే 0 సైజ్ నుంచి frocks, fancy western frocks like డిజైనర్ ఫ్రాక్స్ అన్నీ వన్ పీస్లో ఉన్నాయి. And saris, handloom saris, cotton saris, ikat saris అన్నీ ఉన్నాయి. అండ్ ఇవైతే మాల్స్లో ఉన్న అన్ని డిజైన్స్ అన్నమాట. అన్ని మెనక్యూన్కి పెట్టి ఉన్నారు. అండ్ మనకు నచ్చిన బ్లౌజెస్ ఇవి స్టిచ్డ్ వర్క్ బ్లౌజెస్. అండ్ ఇవైతే మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా ఉన్నాయి. పీస్ వచ్చేసి 800 అలా ఉంది. అండ్ ఇవైతే stitched and daily wear saris కూడా ఉన్నాయి. స్మూత్గా ఉన్నాయి, డైలీ కట్టుకునేటి ఇంట్లో ఉండే వాళ్ళకు కూడా. అండ్ బల్క్లో వచ్చేసి బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి, లైనింగ్ పీసెస్, వర్క్ శారీస్ అన్నీ ఉన్నాయి. నాకైతే ఈ సారీ అబ్బా నచ్చింది చాలా. అండ్ ఎవరైనా త్వరలో వెడ్డింగ్ కానీ అలా ఉండుంటే, అలా ఇంట్లో పెద్ద ఒకేషన్ ఏదైనా ఉంటే మాత్రం ఇప్పుడే తీసుకోవాలి. అది మంచి ఛాన్స్ అని చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు అన్నీ న్యూ అరైవల్స్ ఉంటాయి కదా, కొత్త స్టాక్ ఉంటుంది. ఎప్పుడు చూడండి అంటే ఈ ఇయర్ మొత్తం నడిచే ట్రెండింగ్లో ఉండే ఆ స్టాక్ మొత్తం ఉంటుంది కదా. సో ఇప్పుడే తీసుకుంటే బెటరు. మంచి స్టాక్ వచ్చింది అసలు. అండ్ అందరూ కొత్త కొత్తగా దసరాకి అందరు తీసేసుకుంటారు కదా, అలా అని చెప్పి ఇప్పుడే ఉంటాయి కొత్త స్టాకు. కాటన్ శారీస్ ఇవైతే మనము ఇంట్లో ఉండే వాళ్ళకి కొంచెం అలా లైట్ వెయిట్గా కట్టుకోవడానికి డైలీ చిరాకు రాకుండా అలా ఉంటుంది. నాకైతే నచ్చినాయి అబ్బా శారీస్. అఫీషియల్గా ఉంటాయి ఇవి కట్టుకుంటేనైతే. ఇవైతే లాస్ట్ ట్రెండ్లో ఉండేవి. అండ్ జుమ్కాస్ అయితే ప్రైస్ కొంచెం ఎక్కువనే అనిపించింది. బట్ మనము ఇయర్లీ ఒకటేసారి కదా మనం వేసుకునేది, ఒకటేసారి కదా. కొంచెం హెవీగా రెడీ అయ్యేదంటే దసరాకి, బతుకమ్మకి కదా. అందుకే ఫస్ట్ అదే ఇయర్లీ వన్సే కదా అని చెప్పి తీసుకోకుండా ఉండలేము అలా అని చెప్పేసి. అండ్ అన్నిటికీ అంటే అందరికీ లైక్ చిన్నపిల్లల 0 సైజ్ నుంచి మెన్స్ వరకు అన్ని ఆఫర్స్లో ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా వెళ్ళకపోయి ఉంటే మళ్ళీ ఒకసారి షాపింగ్ మాల్స్కి విజిట్ చేయండి. గిఫ్ట్స్ ఉన్నాయి అండ్ ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి అన్నీ. అండ్ క్రౌడ్ అయితే చాలామంది ఉన్నారు. అసలు ఎంత క్రౌడ్ అంటే చూసినారు కదా వెనకాల, అలా అన్నమాట. అండ్ పిల్లలకి, చిన్న పిల్లలకి బాగున్నాయి డ్రెస్సెస్, అసలు నచ్చినాయి నాకు.
చిన్న పిల్లలకి ఎక్కువ ఉన్నాయి, లైక్ గర్ల్స్కి అయితే. అండ్ మన గర్ల్స్కి ఇట్లా 1+1 ఆఫర్లో ఉన్నాయి. 3 piece sets and 2 piece sets, tops like 600కి అలా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇవి వాషింగ్ మిషన్స్ అనమాట. వాళ్ళు మనకి ఆఫర్స్లో అదే ప్రైజెస్ ఇస్తారు కదా, అలా అనమాట. బాగున్నాయి. ఒకసారి మీకు టైం ఉంటే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. శారీస్ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. కలెక్షన్ అయితే చాలా బాగుందబ్బా. ఒకసారి అయితే వెళ్ళి విజిట్ చేయండి. నచ్చినాయి నాకు శారీస్. సో నేనైతే వెళ్ళి చూశాను. ఒకవేళ మీకు నచ్చితే వెళ్ళండి టైం ఉంటే. ఒక 1 వీకే ఉంది కదా ఇంకా లాస్ట్, అందుకే అందరు తీసేసుకుంటున్నారు, అందుకే క్రౌడ్ ఉంది. సో ఇది ఇవాల్టి వీడియో. మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి, వెళ్ళి చూడొచ్చు. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అండ్ thanks for watching. నచ్చితే like, share and subscribe. Bye.